హాయ్ అందరూ,
మళ్ళీ మన పల్లె గ్యాంగ్లోకి స్వాగతం. ఇవాళ మనం వచ్చేసాం ఎపిసోడ్ 2కి. ప్రశాంతంగా మన Palle Gang చెట్టు కింద కూర్చుని ఒకవైపుగా.
నేనే డాన్స్ బాగా వేస్తాను.
కాదు, నేను బాగా వేస్తాను.
కాదు, నేనే.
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 నేనే. అక్కడలా ఉంటే చూస్తున్నారుగా, మన రాజు ఇక్కడ హ్యాపీగా పీస్ఫుల్గా ఫుల్ నిద్రలో ఉన్నాడు.
ఏమిటి ఈ శబ్దం? వినిపించిందా మీకు? ఏదో తపిడి తిప్పిడి అయ్యేలా ఉందిరా బాబోయ్.
ఎక్కడో అరుపులు వినిపిస్తున్నాయిరా. ఏం జరుగుతుందో అసలు అర్థం కావడం లేదు.
అప్పుడే ఓ పెద్ద మాడియావు భయంకరంగా మూకుముడిగా అరిచింది. Palle Gang మొత్తం షాక్ అయిపోయి ఆ అరుపు వచ్చిన వైపుకి అందరూ ఆశ్చర్యంగా అలా చూశారు.
ఆవు మన వైపు వస్తుందిరా.
ఏంటి మన వైపా?
అయిపోయి కుమార్ ఆంటీ గేదె తప్పించుకుందిరో. కాపాడండి, కాపాడండి, కాపాడండి.
నా గర్ల్ ఫ్రెండ్ దగ్గరికి వెళ్తుంటే మీరింద్రా నన్ను తగులుకున్నారు.
ఆ గేదె మన వైపు వస్తుందిరా బాబోయ్.
ఎక్కడికే నా బుజ్జి గేదె పరుగు తీస్తున్నా? ఆగు, ఆగురా.
ఎవరైనా ముందుకు వెళ్ళండి, ఆ గేదెని బ్లాక్ చేయండిరా బాబోయ్.
ఓడి అమ్మా, ఇదేంట్రా? నా సైకిల్ బ్రేక్స్ లేవు, అయినా ట్రై చేస్తా, తగ్గేదిలే.
నేను నిన్ను వస్తున్నా, నాకు వదిలేయండి, దాని సంగతిని నేను చూసుకుంటా. ఇప్పుడు నా టైం. నేను ఈ బండితో దాన్ని ఎలా ఆపుతానో చూడండి.
ఓరే మీ దుంప తేగ, మీరెక్కడ తయారయ్యారా బాబు? నన్ను వెళ్ళనివ్వండిరా.
ఇదేంట్రా ఎంత వైలెంట్గా ఉంది? దానికి ఎవరూ పువ్వుల్ని అమ్మాయిల్ని చూపించలేదా?
ఇంకా మన పని అయిపోయిందనుకున్న ఆ టైంలోనే అప్పుడే మన హీరో చిట్టి సీన్లోకి ఎంటర్ అయ్యాడు. ఫుల్ జోష్తో, కళ్ళలో ఫుల్ పవర్తో. మన హీరో చిట్టిని అలా చూడగానే ఆ గేదె కొంచెం కంట్రోల్ అయింది. ఏంటో ఈలోపు మన రాజు ఒక తాడు తీసుకుని Jai Bhalayya అంటూ దాని తాడుతో కట్టేశాడు. దెబ్బకి ఆ గేదె ఒక్క అడుగు కూడా వేయలేకపోయింది.
చాలా ట్రై చేసింది. చూశారుగా మన Palle Gang అలాగే చిట్టి ఎలా అందర్నీ సేవ్ చేశారో. మరి మళ్ళీ తదుపరి ఎపిసోడ్లో కలుద్దాం. బాయ్.